ఒంట్లో వేడి చేసినప్పుడు, ఇంట్లో కూరగాయలేమీ లేనప్పుడు కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయండి. వాటిల్లో ఒకటే ఈ majjiga charu. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel maavoori ghumagumalu. ముందుగా రెండు ఉల్లిపాయలను ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మనము ఉల్లిపాయలను కోసేటప్పుడు మధ్యలో గట్టిగా ఈ విధంగా వస్తుంది కదండి, దాన్ని మాత్రం తీసేయాలి. ఇలా ఈ విధంగా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ముందుగా అర లీటర్ పెరుగును తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, అర స్పూను కారం, ముందుగా ముక్కలుగా కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసి ఉండలనేవి లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనికి మనకు కావాల్సిన విధంగా, అంటే పల్చగానా గట్టిగానా దానికి తగిన విధంగా నీరు పోసి కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నేనైతే వీడియోలో కనిపిస్తున్న విధంగా మీడియంగా పెట్టుకున్నానండి, మరీ పల్చగా గట్టిగా కాకుండా. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడైన తరువాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి చిటపటమన్నాక రెండు ఎండుమిర్చిలను తుంచి వేయాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టిన పెరుగు మిశ్రమాన్ని ఇందులో వేసి కలపాలి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.